హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ బెల్లం కొబ్బరి లడ్డూలండి. చాలా హెల్దీ స్వీట్, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఈ లడ్డూలు తయారు చేసుకోవడానికి మనకి పచ్చి కొబ్బరితో చేస్తున్నాను నేను ఇవి. అయినప్పటికీ స్టిక్కీగా ఉండవు, పాకంతో పని లేదు, అలాగే లడ్డు అనేది చెదరవకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో నేను టిప్స్తో కొలతలతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు రెసిపీ పాడయ్యే ఛాన్సే ఉండదన్నమాట. ఇక లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. పచ్చి కొబ్బరి చిప్పలు 4 తీసుకున్నాను. మనకి ఎప్పుడైనా పండగ పూజ అన్నప్పుడు ఇంట్లో కొబ్బరి చిప్పలు ఎక్కువ ఉంటాయి కదా, సో నాకు అలా కలెక్ట్ అయినాయి అనమాట. వీటితో నేను ఇప్పుడు స్వీట్ తయారు చేస్తున్నాను. ఈ కొబ్బరి చిప్పలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పై టెంక అనేది ఈజీగా ఊడొస్తుంది, లేదంటే మామూలుగా రాయితో కొట్టి టెంక తీసేసుకోవాలి. వీటిని గ్రేట్ చేసుకుంటే అలాగే గ్రేట్ చేసుకోండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేస్తున్నాను కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. పైన చెక్కు ఉంచేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ బెల్లం కొబ్బరి లడ్డూలు కాబట్టి కలర్ అంత ప్రాబ్లం కాదనమాట. మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు కొన్ని కొన్ని వేసుకొని అస్సలు వాటర్ వేయకుండా ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి లడ్డూకి కొబ్బరిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్. వాటర్ వేసి ముద్దగా తయారు చేసుకుంటే లడ్డు అనేది మన పర్ఫెక్ట్గా రాదనమాట. అలాగే ముక్కలు ఎక్కువగా కూడా గ్రైండింగ్ జార్లో వేయకుండా నాలుగు నాలుగు వేసుకుంటూ ఇలా చిన్న జార్లో వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా తురిమినట్లుగా మనకి కొబ్బరి తయారవుతుంది. నేను తీసుకున్న 4 కొబ్బరి చిప్పలకి మొత్తం కొబ్బరి తురుము ఇంత వచ్చింది. ఇది నేను వెయిట్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే బెల్లం కూడా తీసుకోవడం కోసం. ఇక్కడ 850 ఉంది కదా, ఈ బౌలే 250 ఉంటుంది. సో 600 గ్రామ్స్ మనకి కొబ్బరి తురుము ఉన్నట్టు. అలాగే ఈక్వల్గా తీసుకోవచ్చు బెల్లము, లేదంటే మీరు ఒక 100 గ్రామ్స్ తగ్గించైనా తీసుకోవచ్చు. స్వీట్నెస్ అనేది మీ ఇష్టము. ఇక్కడ నేను ఒక 100 గ్రామ్స్ తగ్గించే బెల్లం తీసుకుంటున్నాను. అలాగే కప్పు వైజ్గా కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ ఒక స్పూన్ నేతిలో ఈ కొబ్బరిని వేసి ఒక 2 నిమిషాలు ఇలా వేపుకోండి. నేతిలో ఇలా వేపుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్న తేమంతా పోయి కొబ్బరి చూడండి ఇలా కొంచెం పొడి పొడిగా తయారవుతుంది. ఇలా ముందుగా వేపుకోవడం వల్ల ఇది పాడవకుండా ఎక్కువ రోజు నిల్వ ఉంటుందన్నమాట. అలాగే బెల్లాన్ని తురిమిన తర్వాత కూడా మనం తీసుకున్న కప్పులో సగం వరకు వచ్చింది చూడండి, సగానికి కొంచెం ఎక్కువ ఉందంతే. మీరు కొలత ప్రకారమైనా తీసుకోవచ్చు, లేదంటే వెయిట్ ప్రకారమైనా తీసుకోవచ్చు. ఈ కొబ్బరిలో బెల్లం తురుము వేసి కలుపుతూ ఉడికించాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ మనకి పాకంతో పని లేదనమాట, కలిపి ఉడికించడమే. సో చాలా ఈజీ అనమాట, బిగినర్స్ కూడా చక్కగా చేసేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయి ఇలా తయారవుతుందనమాట. ఇప్పుడు దీన్ని కలుపుకుంటూ ఉడికించుకుంటే క్రమంగా బెల్లం కరిగి అది పాకంలాగా తయారయ్యి దగ్గర పడి లడ్డు అనేది ఫామ్ అవుతుంది. కొంచెం టైం పడుతుంది, ఒక 10 నిమిషాలు, కానీ కొంచెం ఓపికగా తయారు చేసుకోండి. అప్పుడప్పుడు ఇలా కొబ్బరి మిశ్రమాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ చేతికి అంటుతూ ఉంది చూడండి, ఇలా రాకూడదనమాట.
అలాగే దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి ఇక కంటిన్యూగా కలుపుతూ ఉడికించండి. ఈ కొబ్బరి లడ్డూకి నెయ్యి అవసరం లేదండి, ఎందుకంటే దానిలోనే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇక అవసరం లేదు. అలాగే నట్స్ కూడా అవసరం లేదు. మీకు ఒకవేళ ఇష్టమైతే వేసుకోండి, నేనైతే వేయట్లేదు, ఎందుకంటే న్యాచురల్గా కొబ్బరి ఆ టేస్టే బాగుంటుందన్నమాట. చూడండి, ఒక 10 నిమిషాలకి మిశ్రమం బాగా దగ్గరగా అయింది. అలాగే కొంత మిశ్రమం తీసుకొని చేతిలో లడ్డు చేస్తే చేతికి ఎక్కడ ఏమి రవ్వంతా కూడా కొబ్బరి అంటట్లేదు. సో మనకి ఇది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇలా ఉంటే లడ్డూలు అనేవి చుట్టానికి గట్టిగా అంటే చెదరవకుండా ఉంటాయి. అలాగే లడ్డు సాఫ్ట్గా కూడా టేస్టీగా ఉంటుంది. ఇక స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా పలచగా ఉంచండి, ఎందుకంటే ఆ కడాయి వేడికి కూడా కొబ్బరి మాడిపోతుందన్నమాట. అలాగే ఒక పక్క నుంచి మనం లడ్డూలు చేస్తూ ఉంటే ఆరిపోతుంది, కాలదు. చూడండి, లడ్డు అనేది మన ఇష్టము, మీడియం సైజ్గా లడ్డూలు చేసుకోండి. లడ్డూని ఇలా రెండు చేతుల మధ్య రోల్ చేస్తే చక్కగా రౌండ్గా వస్తాయి. ఈ విధంగా మిశ్రమం అంతా నేను లడ్డూలు చేశాను, నాకు ఇన్ని అయ్యాయి అన్నమాట. సో చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మా బుడ్డది చూడండి, చక్కగా నేను చేస్తానని చెప్పి ఒక చిన్న లడ్డు తనకి కొంచెం మిశ్రమం ఇస్తే చిన్న లడ్డు చేసింది చిట్టి చేతులతో. ఈ లడ్డూలు చాలా చాలా టేస్ట్ ఉంటాయి, వారం పాటు నిల్వ ఉంటాయి కూడా. మీరు ఇలా తప్పకుండా నేను వీడియోలో చెప్పిన కొలతల ప్రకారం టిప్స్తో ట్రై చేయండి. మీకు బయట స్వీట్ షాప్లో లాంటి కొబ్బరి లడ్డూలు ఇంట్లోనే తయారు చేయగలుగుతారు. చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందా? లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.